అండి. ఏంటి బకెట్ మూత చూపిస్తుంది అనుకుంటున్నారా? దీంట్లో ఇప్పుడు ఏం వేయబోతుందో అని కూడా అనుకుంటుంటారు. నిజంగానే ఇది బకెట్ మూతే. అయితే ఇది సెకండ్ టైం యూజ్ చేస్తున్నాను, అందుకే ఇది మట్టి మట్టిగా అనిపిస్తుంది. చాలా డేస్ తర్వాత మళ్ళీ వాడుతున్నాను. దీన్ని నిండుగా అయితే నేను సాయిల్ తీసుకున్నాను. ఎడ్జెస్ కూడా వాడుతున్నాను నేను. అక్కడ ఏం ఎక్కువ గ్యాప్ ఉండదు, కానీ నేను వేస్తున్న దానికి సరిపోతుంది కదా. నిజంగా చెప్పండి, సరిపోతుంది కదా? సరిపోతుంది, నిజంగానే సరిపోతుంది. మెంతులన్నీ నేను వేసేసాను. ఇవి నేను నానబెట్టలేదు. కొంతమంది ఓవర్ నైట్ అంతా నానబెట్టేసి నెక్స్ట్ డే ఇలా సాయిల్లో వే వేసేస్తారు. నేనైతే అలా చేయలేదు. ఇంతకుముందు కూడా నేను ఇలా ఇలానే చేశాను, బట్ అప్పుడు వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. అయితే ఇప్పుడు ఎక్కడ గ్యాప్ లేకుండా నేను ఫిల్ చేసుకొని దీనిపైన సెకండ్ లేయర్గా మళ్ళీ ఈ సాయిల్ అంతా వేసుకుంటున్నాను. లైట్గా వాటర్ అలా స్ప్రింకిల్ చేశాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే మరీ ఎక్కువ వేస్తే మనకి ఎక్కువ గ్యాప్ లేదు కదా, లోపల డీప్ లేదు కాబట్టి లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేశాను. చూసారా, నెక్స్ట్ డే నైట్కి ఇది సెవెన్ ఎయిట్ అలా ఉంటుంది నేను వీడియో తీసినప్పుడు. లైట్గా స్ప్రౌట్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అంటే జస్ట్ విత్ ఇన్ టూ డేస్లో లీవ్స్ కూడా వచ్చేస్తాయి. చూడండి, ఇది నేను ఈరోజు మార్నింగ్ తీసాను. లైట్గా అక్కడక్కడ గ్రీనిష్ కలర్లో కనిపిస్తున్నాయి. వైట్ స్ప్రౌట్స్ అయితే ఎక్కువ వచ్చేసాయి. ఈవినింగ్ అంతా అక్కడక్కడ లీవ్స్ కూడా బయటకు వస్తూ కనిపిస్తున్నాయి. చూడండి, మీకు ఇప్పుడు కనిపిస్తాయి లైట్గా గ్రీన్ కలర్. అది చూడండి, గ్రీనిష్ కలర్ వచ్చేసాయి కదా బయటికి. లీవ్స్ కూడా ఇంకొంచెం ఓపెన్ అవ్వాలంతే. మేబీ నెక్స్ట్ డేకంతా ఓపెన్ కూడా అయిపోతాయి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.